నేడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కానున్నారు. prajabhavan వేదికగా Telangana C M Revanth Reddy, A P C M Chandrababu సమావేశం కానున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. ఈ భేటీలో ప్రధానంగా పెండింగ్లో ఉన్న రాష్ట్ర విభజన అంశాలపై చర్చ జరగనుంది. వీటితో పాటు విద్యుత్ బకాయిలు, ఐదు గ్రామాల విలీన ప్రక్రియ గురించి మాట్లాడే అవకాశం ఉంది. రాష్ట్ర విభజన జరిగిన అనంతరం ఇరు రాష్ట్రాల మధ్య ఇంకా చాలా సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ముప్పై సార్లు ఇరు రాష్ట్రాల అధికారులు స్థాయి సమావేశాలు జరిగాయి. విభజన అంశాలపై చర్చిద్దామంటూ తెలంగాణ ముఖ్యమంత్రికి ఏపీ cm chandrababu లేఖ రాశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన రేవంత్ జ్యోతిరావు పూలే prajabhavan లో నిర్వహించే చర్చల్లో పాల్గొనాల్సిందిగా chandrababuను ఆహ్వానించారు. ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు పలువురు మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక శాఖ కార్యదర్శులు పాల్గొనే అవకాశం ఉంది. జలవనరుల పంపిణీ, ఉద్యోగుల విభజన అంశాలపై కూడా సమావేశంలో చర్చకు వచ్చే అవకాశాలున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, ఈ భేటీలో ప్రధానంగా ఏ అంశాలపై చర్చించబోతున్నారు?
తెలుగు రాష్ట్రాల సీఎంలు మొదటి పదేళ్ల తర్వాత, అంటే రాష్ట్ర విభజన జరిగి పదేళ్ళు అయిపోయింది. ఆ తర్వాత మొదటిసారిగా ఈ రోజు సమావేశం కాబోతున్నారు. A P C M Chandrababu, Telangana C M Revanth Reddy Prajabhavan లో ఈ రోజు ఇరువురి సమావేశం ఉండబోతోంది. సాయంత్రం ఈ సమావేశం ఉండనుంది. సమావేశంలో రాష్ట్ర విభజన సమయంలో కేంద్రం అంటే కేంద్రం ఇచ్చినటువంటి నిధులు కావచ్చు, లేకపోతే ఆస్తులు పంపకం, వీటన్నిటికి సంబంధించి ఇంకా కొన్ని పరిష్కారం అపరిష్కృతంగా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం దిశగా ఇరు రాష్ట్రాల సీఎంలు అడుగులు వేశారు. A P C M Chandrababu Telangana సీఎంకు ఒక లెటర్ రాశారు. దానికి ప్రతిస్పందనగా తెలంగాణ సీఎం కూడా తాము ఆ ఇప్పటి వరకు అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను సానుకూల వాతావరణంలో పరిష్కరించుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ఆయన కూడా ఆ తిరిగి chandrababuకు లేఖ పంపించారు. ఈ రోజు ఆ ఇద్దరు కూడా సమావేశం కాబోతున్నారు. ఆ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదేళ్ల కాలం పూర్తయినప్పటికీ ఇంకా చాలా సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. ప్రధానంగా ఇరు రాష్ట్రాల జల జలాల్లో, ఇటు కృష్ణా జలాల్లో వాటాలకు సంబంధించి కావచ్చు, ఇంకా ఇటు ఎలక్ట్రిసిటీ, మిగతా అంశాలు అంటే కార్పొరేషన్ల అప్పగింత, వీటన్నిటికి సంబంధించి ఈ రోజు చర్చించబోతున్నారు. మరి ఈ చర్చలు ఫలప్రదం అవ్వాలని చెప్పేసి ఇరు రాష్ట్ర సీఎంలు అయితే కోరుకుంటున్నారు. మరి ఇక ఎలా ఉండబోతున్నాయి అనేది మనం చూడాలి. ఇక రాష్ట్ర విభజన సమయంలో ఇటు కొన్ని మండలాలను భద్రాచలం నుంచి పోలవరంలో కలిపారు. మరి ఆ మండలాల కోసం విపక్ష నేతలు పట్టుబడుతున్నాయి. వాటికి సంబంధించి మరి ఏపీ నుంచి ఎటువంటి సమాధానం వస్తుంది అనేది చూడాలి. ఈ ఆస్తులు అప్పులకు సంబంధించి క్లారిటీకి వచ్చినప్పటికీ ప్రధానంగా ఆ విలీన గ్రామాల ఒక చర్చనీయాంశంగా మారుతుంది. మరి దానికి ఏపీ ప్రభుత్వం ఒప్పుకుంటుందా లేదా అనేది కూడా చూడాలి. ఇక మిగతా అంశాలకు వస్తాయి. ఇక ఇరిగేషన్ సంబంధించి మనం మొన్నటి ఎన్నికల ముందు కూడా చూసాం. ఆ ఇటు శ్రీశైలంలో కృష్ణా వాటా, శ్రీశైలంలో తెలంగాణకు రావాల్సినటువంటి వాటా దక్కలేదు అని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఆరోపిస్తుంది. గత ప్రభుత్వం ఏపీ గతంలో ఏపీలో ఏపీలో ఉన్నటువంటి వైఎస్ ప్రభుత్వం కృష్ణా జలాలను అక్రమంగా వాడుకుంది అని చెప్పేసి కూడా ఆ cm revanth reddy ఆరోపించారు. ఆయన అప్పుడున్నటువంటి కేసీఆర్ చూసి చూడనట్టుగా వ్యవహరించారు ఇరు ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ తో అని చెప్పేసి. మరి ఇప్పుడు ఉన్నటువంటి revanth reddy chandrababuతో మరి ఎటువంటి అంటే ఆ అంశంలో ఎలా ముందుకు వెళ్తారు అనేది కూడా చూడాలి. ఇక నాగార్జున సాగర్ సంబంధించి కూడా అటువంటి పరిస్థితి ఉంది. ఆ నాగార్జున సాగర్ లో మనం ఎన్నికల ముందు చూసాం, నాగార్జున సాగర్ డ్యామ్ పై ఇరు రాష్ట్రాల అంటే ఇటు ఏపీ పోలీసులు వచ్చి అక్కడ చేసినటువంటి హడావుడిని చూసాం. మరి రాబోయే రోజుల్లో అటువంటి జల జలాల్లో ఇటు కృష్ణా కావచ్చు, గోదావరి జలాల్లో ఆ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భవిష్యత్తుకు ఎలా పునాదులు వేస్తారు అనేది ప్రధానాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఏపీ ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా ఏపీ తెలంగాణకు బకాయిలు ఉంది. అంతేకాకుండా ఏపీ కూడా తమకు తెలంగాణ బకాయి ఉంది అని చెప్పేసి వాదిస్తుంది. మరి ఆ అంశాలను ఎలా తేలుస్తారు అనేది కూడా చూడాలి. ఇరు రాష్ట్రాల సీఎంలు మాత్రం తాము సానుకూలంగా అన్ని సమస్యలకు పరిష్కారం చూపే దిశగా మార్గాలను అయితే అన్వేషిస్తున్నామని చెప్పేసి అని అంటున్నారు. ఇక ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన డిప్యూటీ సీఎంలు, మంత్రులు, వివిధ శాఖల అధికారులు పాల్గొనే ఛాన్స్ ఉంది. సాయంత్రం ఆరు గంటలకు ప్రజావేదికకు ఏపీ cm chandrababu అయితే రాబోతున్నారు. ఆ తర్వాత ఎంతసేపు ఈ సమావేశం జరుగుతుంది అనేది చూడాలి. మొదటిసారిగా సమావేశం అవుతున్నారు కాబట్టి ప్రైమరీగా అన్ని అంశాలను వాళ్ళు బ్రీఫ్ గా మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ సమయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Sudhatri.
Right, thank you Sunil. నేడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కానున్నారు. prajabhavan వేదికగా Telangana C M Revanth Reddy, A P C M Chandrababu సమావేశం కానున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. ఈ భేటీలో ప్రధానంగా పెండింగ్ లో ఉన్న రాష్ట్ర విభజన అంశాలపైన చర్చ జరగనుంది. వీటితో పాటు విద్యుత్ బకాయిలు, ఐదు గ్రామాల విలీన ప్రక్రియ గురించి మాట్లాడే అవకాశం ఉంది. రాష్ట్ర విభజన జరిగిన అనంతరం ఇరు రాష్ట్రాల మధ్య ఇంకా చాలా సమస్యలు ఆవిష్కృతంగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ముప్పై సార్లు ఇరు రాష్ట్రాల అధికారుల స్థాయి సమావేశాలు జరిగాయి.
రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కానున్నారు. prajabhavan వేదికగా Telangana C M Revanth Reddy, A P C M Chandrababu సమావేశం కానున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. ఈ భేటీలో ప్రధానంగా పెండింగ్ లో ఉన్న రాష్ట్ర విభజన అంశాలపైన చర్చ జరగనుంది. వీటితో పాటు విద్యుత్ బకాయిలు, ఐదు గ్రామాల విలీన ప్రక్రియ గురించి మాట్లాడే అవకాశం ఉంది. రాష్ట్ర విభజన జరిగిన అనంతరం ఇరు రాష్ట్రాల మధ్య ఇంకా చాలా సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ముప్పై సార్లు ఇరు రాష్ట్రాల అధికారుల స్థాయి సమావేశాలు జరిగాయి. విభజన అంశాలపై చర్చిద్దామంటూ తెలంగాణ ముఖ్యమంత్రికి ఏపీ cm chandrababu లేఖ రాశారు. దీనిపై సానుకూలంగా స్పందించిన రేవంత్ జ్యోతిరావు పూలే prajabhavan లో నిర్వహించే చర్చల్లో పాల్గొనాల్సిందిగా chandrababu ను ఆహ్వానించారు. ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు పలువురు మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక శాఖ కార్యదర్శులు పాల్గొనే అవకాశం ఉంది. జలవనరుల పంపిణీ, ఉద్యోగుల విభజన అంశాల కూడా సమావేశంలో చర్చకు వచ్చే అవకాశాలున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, ఈ భేటీలో ఎవరెవరు పాల్గొంటున్నారు? దీనిపైన పూర్తి సమాచారం ఏమిటి? నేడు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ కానున్నారు. prajabhavan వేదికగా Telangana C M Revanth Reddy, A P C M Chandrababu సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, ఈ సమావేశంలో ఎవరెవరు పాల్గొనబోతున్నారు? దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి?
సుధాత్రి, ఈ రోజు జరిగేటువంటి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశానికి సంబంధించి ఇద్దరు ముఖ్యమంత్రులతో పాటుగా డిప్యూటీ సీఎంలు ఇద్దరు కూడా పాల్గొనబోతున్నారు. అదేవిధంగా ఏపీ నుంచి మరో నలుగురు మంత్రులు కూడా హాజరయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక విభజన అంశాలకు సంబంధించి కీలకమైనటువంటి అంశాలపైన చర్చించేందుకు cm chandrababu లేఖ రాశారు. దీనిపైన సానుకూలంగా స్పందించినటువంటి revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి జ్యోతిరావు పూలే prajabhavan లో నిర్వహించే చర్చలో పాల్గొనాల్సిందిగా తిరిగి chandrababuకు ఆహ్వానం పలికారు. ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటుగా మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శులు కూడా పాల్గొంటారు. జల జలాలకు సంబంధించి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి పంపిణీ, ఉద్యోగుల విభజన, ఇతర అంశాలకు సంబంధించినటువంటి అంశాల మీద కీలకమైనటువంటి చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమంత్రుల స్థాయిలో ఏవైతే సమస్యలు పరిష్కరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉందో వాటిని పరిష్కరించేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఈ రోజు ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలు, మంత్రులు, అధికారులు పాల్గొని చర్చించేటువంటి అవకాశం ఉంది. సీఎం స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో కొన్ని సమస్యలను పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భాగంగానే ఈ రోజు జరిగేటువంటి ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి సమావేశంలోనే ఈ కీలక అంశాలపైన చర్చించేటువంటి అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రధానంగా విద్యుత్కు సంబంధించినటువంటి బకాయిలతో పాటుగా పోలవరంకు సంబంధించి గ్రామాల విలీనానికి సంబంధించినటువంటి అంశాలు, రాష్ట్ర విభజన అనంతరం ఇరు రాష్ట్రాలకు సంబంధించి ఇంకా పెద్ద ఎత్తున అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు వీటిపైన చర్చిస్తారు. ఇప్పటికే ముప్పై నుంచి ముప్పై ఐదు సార్లు వరకు కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారుల సమావేశం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని సమస్యల పరిష్కారానికి నోచుకోలేదు. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి అంశాలను చర్చించేటువంటి అవకాశం అయితే ఉంది. Sudhatri.
Right, thank you Harish.